అందరి సమాచారం ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలంలోని సామంతపుట్టుక అనే ఊరిలో గ్రామ దేవత ఉత్సవాల హడావుడి మధ్య ఒక నిర్లక్ష్యం మూడు అమూల్య ప్రాణాలను కాపాడలేకపోయింది. ఉత్సవాలకు ఏర్పాటు చేసిన లైటింగ్ తీగలు విద్యుత్ను వెలువరిస్తున్న సమయంలో ప్రమాదవశాత్తు ఓ విద్యుత్ వైర్ తగిలింది. ఈ ఘటనలో అదే గ్రామానికి చెందిన చిల్ల ఈశ్వర్ 28 సంవత్సరాలు, బాడపల్లి నందిని 13 సంవత్సరాలు, నొలియ కృష్ణ 3 సంవత్సరాలు ఈ ముగ్గురు స్పాట్లోనే మృతి చెందారు. మరో చిన్నారి మనోజ్ 2 సంవత్సరాలు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య పోరాడుతున్నాడు. తల్లిదండ్రులు ఆర్తనాదాలు చేస్తూ కన్నీళ్లు కార్చిన దృశ్యం చూసిన ప్రతి ఒక్కరిని కలిచివేసింది. పండుగ జరుపుకుంటున్న గ్రామం ఒకసారిగా విషాద వాతావరణంలో మునిగిపోయింది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే పల్లెల్లో జరిగే ఉత్సవాలకు ప్రభుత్వం, కమిటీలు జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యుత్ ఏర్పాట్లకు అనుభవజ్ఞుల సహాయం తప్పనిసరి. ప్రతి ప్రాణం విలువైనదే. జాగ్రత్తలు తీసుకోకపోతే పండుగలు కూడా శవయాత్రల్లో మారతాయి. చిన్నారులకు నివాళి ఘటిస్తూ వీడియోను షేర్ చేయండి. జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ప్రతి ఊరిలో పెరగాలని మనం ప్రయత్నించాలి.